Yeah!
ఇంత ఇంత నాలెడ్జ్ ఉండి, ఇంత వరల్డ్‌ని గాని, వర్క్‌ని గాని ఇంత ఎలాబొరేటెడ్‌గా మీరు మాట్లాడే మీరు డైరెక్టర్ అవ్వడానికి ఇంత టైం ఎందుకు తీసుకోవాల్సొచ్చింది?
Yes sir. Because that's the price of being great, sir. Greatness ఒక్క రోజులో రాదు. ఒక ఫిలిం రిలీజే ఒక రోజులో కాదు. It takes time to become great. నేను పుట్టుకతో ఇలా లేకుండా, పుట్టుకతో ఉన్నా నాకు ఫిలింలో ఆ స్కిల్ ఉండాలి కదా! మేధావిలా మాట్లాడుడు ఈజీ, మేధావిలా సినిమా తీయాలి కదా!
హ్మ్. హ్మ్.
సో అండ్ ఇంత ఫ్రీగా ఫ్లో అవ్వాలి కదా సార్. నేను ఇంట్రోవర్ట్ ఉండే. ఇంత ఫ్రీగా మాట్లాడడం నేర్చుకోవడానికి క్లబ్స్కి వెళ్ళేవాడిని ఒక్కడిని.
హ్మ్.
తాగనోడు క్లబ్స్కి వెళ్ళేవాడు.
హ్మ్.
క్లబ్స్లో అందరు కొద్దిగా సైలెంట్ అవుతారు. ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? The most బయట గట్టిగా మాట్లాడేటోడు క్లబ్కి వెళ్ళి సైలెంట్ అయిపోతాడు. ఎందుకు? అక్కడ అంతంత లౌడ్ లైట్స్ ఉంటాయి, నియాన్ లైట్స్ అవి ఇవి కొట్టి, అమ్మాయిలు అబ్బాయిలు డాన్సులు డీజే, ఎందుకులే అని సైలెంట్ అవుతాం. నేను అక్కడికి వెళ్ళి గట్టి గట్టిగా మాట్లాడడం ప్రాక్టీస్ చేసిన.
హ్మ్.
అక్కడే గట్టిగా మాట్లాడినోడిని ఈ లైట్స్లో ఈజీగా మాట్లాడగలుగుతాను. So everything is practice. You have to practice it. You want something, దానికోసం వర్క్ చేయాలి. ఇప్పుడు నేను బై మిస్టేక్ ఇంగ్లీష్ మాట్లాడుతుంటా మధ్యలో, బట్ నా ఆడియన్స్ తెలుగు. సో నేను తిరిగి తెలుగుకి వస్తుంటా. ఇవాళ రేపు మా డాడీ అంటుండు, నీకు ఇంత స్వచ్ఛమైన తెలుగు ఎట్లా వచ్చురా అంటుండు. నాకు కూడా తెలియదు ఎట్లా వచ్చో, జస్ట్ అవేర్ ఉన్నా, ఈ మూమెంట్లో అవేర్ ఉన్నా అంతే. బట్ న్యాచురల్లీ నేను చాలా ఇంగ్లీష్ కూడా వాడుతుంటా.
హ్మ్.
బట్ నాకు తెలుగు అంటే చాలా రెస్పెక్ట్. ఈ ఆడియన్స్కి వర్క్ చేస్తున్నప్పుడు ఈ ఆడియన్స్ రెస్పెక్ట్ నాకు. రేపు పొద్దున వేరే లాంగ్వేజ్లో కూడా తీయాలని ఉంది సార్. ఆ లాంగ్వేజ్ రాకపోయినా ఆ లాంగ్వేజ్లో తీస్తా. ఇంత పిచ్చిగా ఏం మాట్లాడట్లే. నెట్ఫ్లిక్స్లో జోస్ వాన్బర్గ్ అనే ఫిల్మ్ మేకర్ తన సిరీస్లో స్పానిష్లో తీశాడు, లాంగ్వేజ్ తెలియకుండా, కాంప్లికాడా అనే ఒక ఎపిసోడ్ నాకు చాలా ఇష్టం. కొద్దిగా ఎడ్జీ ఉంటుంది, కొంచెం సెక్షువల్ థీమ్స్ ఉంటాయి, but that's OTT content. నేనేంటంటే అంత బ్యూటిఫుల్గా ఆ సిరీస్లో one of the best episode తెలియని భాషలో తెలియని వాళ్ళతో ఆయన తీయగలిగితే నేను ఎందుకు తీయలేను? మలయాళంలో తెలియని భాషతో తీస్తా. మలయాళంలో ఇంటర్వ్యూ వచ్చేటప్పుడు నేను కొద్ది గొప్ప ఆ భాష వాడతా. Shouldn't I have the right to learn? నా పద్ధతి నాది. మీకు అది స్టూపిడ్ అండ్ ఫులిష్ అనిపించవచ్చు, బట్ that's okay. నా ఫ్రీడమ్ ఉంది కదా సార్ స్టూపిడ్ అండ్ ఫులిష్ ఉండడానికి. So I'm just exercising that. In fact I think కాన్స్టిట్యూషన్లో ఇంకొక రైట్ యాడ్ చేయాలి, and that's the truest right, right to being safely stupid. ఇంకొకరికి మనం హాని కలిగించినంత వరకు మనం అబ్సల్యూట్లీ స్టూపిడ్ అండ్ ఫులిష్ ఉండొచ్చు. I think it's very important for growth.
ఈ స్టూపిడిటీ, ఫూలిష్‌నెస్ సురేష్ బాబు గారి దగ్గర కూడా చూపించారా?
100% చూపించాను. ఆయనకు భయం వేస్తుంది, but at the same time తను కూడా he'll see through sir.
హ్మ్.
Is నేను స్టూపిడ్ ఉండొచ్చు, తను కాదు కదా, తను చాలా wise.
<chuckles>
So he will pick the things that work and he knows how to ignore when. Sir, stupidity is important sir, కొద్దిగా క్రియేటివ్ బ్రెయిన్ స్టార్మింగ్లా. పిల్లలు ప్లే గ్రౌండ్లో ఆడినట్టు మనం ఆడకపోతే ప్లే ఉండదు, క్రియేటివ్ ఐడియాస్ రావు. సో ఆ ప్లే గ్రౌండ్లో ఆడేటప్పుడు కొంచెం స్టూపిడ్ అనిపించచ్చు జనాలకు. నీట్గా స్ట్రక్చర్డ్ గేమ్ ఆడరు ప్లే గ్రౌండ్లో పిల్లలు. మనం పెద్దగైనంత కొద్దీ స్ట్రక్చర్డ్గా ఉండాలి, సో సమాజం మనం అట్లా చేస్తుంది. మీకు మాత్రం నా సినిమాలో సైక్ ఉండాలి, కానీ నేను మాత్రం స్ట్రక్చర్డ్గా ఉండాలి అనేది చాలా కష్టం. సైక్ అంటే positive psych, the psych that makes us better. So అలాంటప్పుడు నేను కూడా కొద్దిగా ప్లే చేయాలి. ఆ ప్లేలో కొద్దిగా స్టూపిడిటీ కనిపించవచ్చు, బట్ మనం రీఎడిట్ చేస్తాం, మనం దాన్ని ఫోకస్ గ్రూప్ షో చేసి దాన్ని బెటర్ చేస్తాం. సో సురేష్ సార్ అది కూడా చూస్తాడు. ఇన్నేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న తనకి తెలియదా ఏది నాట్ వ్యాలిడో ఏది వ్యాలిడో?
సురేష్ బాబు ఏదైతే కాంపౌండ్ ఉందో, సురేష్ ప్రొడక్షన్స్, రామనాయుడు స్టూడియో తలుపులు తెరుచుకోవడానికి ఎంత టైం పట్టింది మీకు?
సార్ అదొక చక్రవ్యూహం.
అవునా?
నేను ఒక అభిమన్యుణ్ణి. లోపలికి వెళ్ళడం నేర్చుకోవచ్చు, లోపలికి వెళ్ళడమే ఇంపాసిబుల్ సార్. లోపలికి ఒకటే రోజులో వెళ్ళాం సార్, రాత్రి చూపించి నెక్స్ట్ డే వెళ్ళాం. సో నేను అభిమన్యుణ్ణి, లోపలికి వెళ్ళొచ్చు.
బయటికి రావడం తెలిసిందా మరి?
బయటికి రావడం నేర్చుకున్నా. బయటికి రావడం నేర్చుకుంటే నువ్వు పరిపూర్ణం, ఇంకా you have great skill. ఇంకోటి, ఇక్కడ నుంచి ఎగరొద్దు, ఇంతే హంబుల్ ఉండాలి, ఇంతే ఓపెన్ ఉండాలి. అండ్ అది నేను ఉంటా sir. I will be a friend. నాకు మీరు ప్రొడ్యూస్ చేయకండి సినిమాలో అంట ప్రొడ్యూసర్స్కి, టెక్నీషియన్స్కి, అందరికీ, కానీ మీరు నా ఫ్రెండ్స్ ఉండండి. I want to learn from you. So AR Rahman గారు, I want your friendship. Rajamouli గారు, I love you, I want your friendship. నాకు మీ నుంచి ఎటువంటి ప్రొఫెషనల్ హెల్ప్ వద్దు, మీరు నేను అడగను కూడా. నాకు జస్ట్ మీతో కూర్చొని కొద్దిగా మాట్లాడే ఆపర్చునిటీ కావాలి. ఇట్లా ఎమోషనల్గా మిమ్మల్ని ఏం వేధించను. I know how to behave with high value people and that's because I behaved with Suresh Babu గారు. నా గ్రేట్ ఆపర్చునిటీ ఏంటంటే సురేష్ ప్రొడక్షన్స్కి వచ్చాక చాలా హై వాల్యూ పీపుల్తో నేను తిరగడం జరిగింది. So I know where the lines are sir. వాళ్ళకు నేను కూడా నా లెవెల్లో ఎట్లా వాల్యూ ఆఫర్ చేయగలను నాకు కూడా తెలుసు. నేను నన్ను తక్కువ ఏం చేసుకోవట్లేదు, అట్లని వాళ్ళ రెస్పెక్ట్ వాళ్ళది. I'm just saying I also have value to give you guys, కానీ I want to worship you as a friend but without eating your brain. Please, I won't do that. మీకు కుదిరినప్పుడే నాకు మీ ఫ్రెండ్షిపే కావాలి, నాకు మీ నుంచి ఎటువంటి ప్రొఫెషనల్ హెల్ప్ కావాలి అక్కర్లేదు. దిగ్గజాలు అందరికీ చెప్తున్నాను, Sukumar sir, Rajamouli sir, Boyapati sir, అందరికి చెప్తున్నాను. I love you guys. Puri Jagannadh sir, నేను ఇప్పటికీ మీ ప్రతి మూవీ ఫస్ట్ డే వెళ్తాను సార్. సో ఇట్లా చాలా మందికి చెప్తున్నాను. యా.